ఇది హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్ పక్కనే ఉన్న Telugu university అండి. ఇక్కడ Telugu university వాళ్ళు ఒక ప్రత్యేక పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా జరుగుతోంది. అదేంటి అంటే అవధానం అన్నమాట. ఆ అవధాన కార్యక్రమాన్ని కూడా చూడాలి అనే ఉద్దేశంతో మేము అలా యూనివర్సిటీ లోపలికి వెళ్ళాము. ఫస్ట్ టైం అనమాట యూనివర్సిటీ లోపలికి వెళ్ళి చూడడము. అది వరకు బోర్డు చూడడమే కానీ లోపలికి వెళ్ళి ఎప్పుడు చూసిన అవకాశం రాలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నందుకు నాకు ఆనందంగా అనిపించింది. వెళ్తూ వెళ్తూ నేరుగా వెళ్ళిపోకుండా చుట్టూ ఉన్న వాతావరణము, అక్కడ ఉన్న విగ్రహాలని, అక్కడ వ్యర్థ పదార్థాలతో తయారు చేసిన మంచి కళాఖండాలని అలా చూసుకుంటూ వెళ్ళానన్నమాట. అలా చూస్తూ వెళ్తున్నప్పుడే అక్కడ అవధానం విషయం గురించి ఒక పెద్ద బ్యానర్ కనిపించింది. అక్కడ అవధానం చేస్తున్న ఆయన పేరు వెంకటరమణ పట్వర్ధన్ గారట. ఆయనకి చాలా బిరుదులు కూడా ఉన్నాయి. అవధాన షడానన అని ఇలా చాలా బిరుదులు ఉన్నాయి. అలాగే ఆ యూనివర్సిటీ కట్టడాలు చూస్తే చాలా చక్కగా అనిపిస్తున్నాయి. పాతకాలం కట్టడాలే అయినా మనోహరంగా అనిపిస్తున్నాయి. మేము యూనివర్సిటీ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఆ ఎంట్రన్స్లో తెలుగు తల్లి విగ్రహం చాలా బాగా అనిపించింది, చాలా అందంగా అనిపించింది. ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకొని లోపలికి వెళ్తున్నాము. అదిగో చూస్తున్నారు కదా, ఆయన అవధాని గారి ఫోటోలు, ఆయన గురించి అంతా రాయబడి ఉంది. అలా లోపలికి వెళ్తే ఆ యూనివర్సిటీలో మన అవధానాల గురించి, అంటే మన తెలుగు సాహిత్యంలో ఎంతమంది అవధానులు ఉన్నారు, అవధాన కళకి ఎంతమంది సేవ చేశారు, వారి విశిష్టత ఏంటి, వారి గొప్పతనం ఏంటి, వారి పేర్లు, వారి కాలము అంటే వారి జీవన కాలము, ఇవన్నీ కూడా పెట్టారు. ఒకవైపు Telugu university కండక్ట్ చేసిన కోర్సుల వివరాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఇవన్నీ అవే కోర్సుల వివరాలు కూడా అన్నీ రాయబడి ఉన్నాయి. అలాగే Telugu university ఇంకా ఎక్కడెక్కడ కోర్సులు కండక్ట్ చేస్తుంది అంటే ఇంకా కొన్ని సెంటర్స్ ఉంటాయి కదా, సెంటర్స్ అవన్నీ కూడా అక్కడ తెలియజేయబడి ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, అవధానులు అనమాట. ప్రాచీన అవధానులు, ఆధునిక అవధానులు, అందరివి ప్రతి ఒక్క అవధాని యొక్క పేరు, ఆయన ఫోటో, వారి విశిష్టత, వారి సేవలు, వారి కాలము, వారి బిరుదులు, ఇవన్నీ కూడా చక్కగా ఫోటోలు వేసి పెట్టారనమాట. మేము అలా చూస్తూ చూస్తూ ఆ లోపలికి అవధాన కార్యక్రమం జరుగుతున్న ఆ ప్రాంగణంలోకి, హాల్లోకి వెళ్ళాము.
తప్పక మదిలో నిల్చును తప్పున గురు శిష్యులకు సంతోషంబవు.
అక్కడ అవధానం జరుగుతోంది.
అదేమిటంటే పుత్రోత్సాహము గురువుకు, పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి.
ఆయన కసిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పీచ్ ఇస్తున్నారు. ఆయన పుత్రోత్సాహం,
శిష్యోత్సాహము గురువుకు, శిష్యుడు కనిపించినప్పుడు చెందదు, జనులా శిష్యుని కనుగొని పొగడగా శిష్యోత్సాహమునాడు చందుర సుమతి.
శిష్యోత్సాహము అంటారు కదా, శిష్యోత్సాహం గురించి.
చాలా బాగా అనిపించింది ఆ కార్యక్రమం.
ఇలాంటి ఇంత మంచి అదృష్టం చిక్కినటువంటి రోజు ఇది.
అలాగే చూస్తూ ఉండిపోయాము. అవధాన కార్యక్రమాన్ని కూడా చూసి అవధానంలో మన సాహిత్యము, అలాగే నేటి కాలానికి
ఎందుకంటే నేను నా శిష్యులు నాకంటే గొప్పవారు అవుతున్న స్థితి నేను చూస్తున్నాను. అంటే ఎప్పుడూ కూడా మనకంటే గొప్పవారు కావాలి, వచ్చే తరం ఆ విధంగా వెలగాలి.
ఉన్న కొన్ని సమస్యలు, అంటే పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు, యువత ఎదుర్కొంటున్న సమస్యలు, కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను సాహిత్యంలో చొప్పించి చక్కగా వాటికి సమస్యలకు పరిష్కారాలు కూడా చెప్పించారనమాట.
శ్రీ గురుభ్యో నమః. నేను స్థానిక సిబిఈటి ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ అండి.
చాలా బాగుంది. ఇగో ఇక్కడ వింటున్నారు కదా, ఒక సమస్య వినండి.
కాబట్టి నాకు సంబంధించి సమస్యను అంశాన్ని ఇస్తారు. ఉదయం మనకు ఇందాక చరవాణి గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక విద్యార్థి తన మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా మొబైల్లో పెట్టుకుని చదువుకుంటాడు. రేపు ఉదయం పరీక్ష, సెల్ ఫోన్ కోల్పోయాడు, he lost cell phone. అతని మానసిక పరిస్థితి గురించి, మానసిక స్థితిని గురించి ఒక ఆశుగా పద్యం. రేపు ఉదయం పరీక్ష, సెల్ ఫోన్ పోగొట్టుకున్నాడు, అందులోనే మొత్తం సబ్జెక్ట్ అంతా అందులో ఉంది. పుస్తకాలు ఇంటి నిండా ఉన్నాయి, కానీ ఇప్పుడు చదవలేదు. పుస్తకాలు హార్డ్వేర్ ఎప్పుడు ముట్టుకోలేవాడు, ఇప్పుడు ఉన్నా ప్రయోజనం లేదు అవి. ఈ అంశాలు ప్రస్తావిస్తూ ఆశుగా వృత్తం మీ చిత్తం.
శిక్షణం వయ్యే, చదువుడు అయిపోయింది. శిక్షణం వయ్యే రేపు పరీక్షయుండే, రేపే శిక్షణం వయ్యే రేపే పరీక్షయుండే, శిక్షణం వయ్యే రేపే పరీక్షయుండే. సెల్లు ఫోనుకు, సెల్లు ఫోనుకు, సెల్లు ఫోనుకా కాలము చెల్లిపోయే. సెల్లు ఫోన్ అంటే వాడికి, మనకు అందరికి కాదు. సెల్లు ఫోనుకా కాలము చెల్లిపోయే. అతడి మానసమెట్లుండుననగా, అతని మానసమెట్లుండుననగా, యుద్ధ, అతని మానసమెట్లుండుననగ యుద్ధ కాల కాల మునమంత్ర, కాల మునమంత్ర యుద్ధకాలమున మంత్రమున్ మర్చు కర్ణువోలే.
అబ్బా సార్, భలే చెప్తున్నారు. Super super.
అద్భుతమైన ఉపమానం.
అండి.
తర్వాత గోగులపాటి కృష్ణమోహన్ గారు
ఫిష్.
ఈ కార్యక్రమం అనంతరం పృచ్ఛకుల సన్మాన కార్యక్రమం జరిగింది.
అత్యధికమైనటువంటి సత్కారాన్ని అందిస్తూ ఉన్నాయి.
మన తెలుగు సాహిత్య వైభవం అంతా అక్కడ కనిపించింది నాకు.
తర్వాత సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా ఆచార్య గొట్లూరు సురేష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం.
ఒక మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది.
వారు చక్కనైనటువంటి అంశాన్ని ఆశువుగా అడిగారు. సాంకేతిక విభాగంలో వారు ఉంటూ కూడా సాహిత్యం పట్ల ప్రేమతో, అభిమానంతో వారి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అటు తర్వాత గోగులపాటి కృష్ణమోహన్ గారు.